మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేటలో కానుకంటి రాజిరెడ్డి జ్ఞాపకార్థం ఐదు రోజుల పాటు నిర్వహించిన రంగంపేట ప్రీమియర్ లీగ్ సీజన్ మూడు ముగింపు సమావేశం బుధవారం సర్పంచ్ బండి సుజాత రమేష్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డి మాట్లాడుతూ రంగంపేటలో వంద నుంచి నూట యాభై మంది క్రీడాకారులు ఉండడం సంతోషకరమన్నారు. భగవంతుడు ఇచ్చిన శక్తి మేరకు నర్సాపూర్ తాలూకాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేశానన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు గౌరీశంకర్ గుప్తా, స్థానిక ఎంపీటీసీ మాధవి రాజాగౌడ్, టీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు ముత్యంగారి సంతోష్ కుమార్, సొసైటీ వైస్ చైర్మన్ మోత్కు మల్లేశం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా winner team Alli Venkatesh team, runner team Usik Raju team, seniors winner team Kishore team, runner Gondakrishna టీంలకు బహుమతులు అందజేశారు.
హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుతున్నా. చాలా సంతోషం. రంగంపేట అనగానే క్రీడాకారులకు ఒక స్ఫూర్తికరమైన గ్రామం ఇది. చాలా బ్రహ్మాండంగా ఈ గ్రామంలో ఈ గ్రామంలో టీంల టీంగా ఆడి పోటీలు పడతారు. గెలుపులు మనోళ్ళే, ఓడిపోయేటోళ్ళు మనోళ్ళే, అంతే కదా. చాలా మంది అన్నిటికంటే ఈసారి మరి నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు రెండుసార్లు రావడం జరిగింది. మరి అప్పుడప్పుడే.